ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు గవర్నర్ అబ్దుల్ నజీర్ సమావేశాలను ప్రారంభం చేశారు. తన ప్రసంగంలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల గురించి, భవిష్యత్తులో రాష్ట్ర ప్రగతి కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టబోతుంది అనే అంశాల గురించి స్థూలంగా వివరించారు గవర్నర్ తన ప్రసంగంలో. అయితే ప్రతిపక్షం నిరసన వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కుంటుపడ్డాయని, అదే ఉద్దేశంతో నిరసన వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు. గవర్నర్ ప్రసంగంలో నిరసన వ్యక్తం చేస్తూ వాకౌట్ చేసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళిపోయారు. తర్వాత గవర్నర్ తన ప్రసంగాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని అమలు చేస్తుందని, అదేవిధంగా నిలిచిపోయిన ప్రాజెక్టు పనుల్ని అభివృద్ధి చేస్తుందని, అమరావతిని అభివృద్ధి పథకంలో ముందుకు నడిపిస్తుందని, ఆర్థిక అంశాల్లో ముందుకు వెళ్తుందని తన ప్రసంగంలో వివరించారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాల కన్నా ముందుకు వెళ్ళే విధంగా అభివృద్ధి పథకంలో ముందుకెళ్తుందని గవర్నర్ తన ప్రసంగంలో వివరించారు. ఈ శాసనసభ సమావేశాలు 5 రోజుల పాటు జరుగుతాయి. ప్రతిరోజు చర్చలు ఉంటాయి. ఈరోజు అఖిలపక్ష సమావేశంలో అయ్యన్న పాత్రుడు ప్రసంగించి ఎన్ని గంటలు అసెంబ్లీ ఉండాలి, చర్చల్లో ఎలాంటి బిల్లులు తీసుకురావాలి అనే అంశం మీద సమావేశం ఏర్పాటు చేస్తున్నారు అయ్యన్న పాత్రుడు శాసనసభ స్పీకరు. ఇదే సమావేశంలో పోలవరం గురించి, విద్యుత్ గురించి, రాష్ట్ర ఆర్థిక అంశాల గురించి, శాంతి భద్రతల గురించి, ప్రభుత్వం ఏ విధంగా వెనకబడింది అంటే ఆర్థిక రంగంలో ఎలా వెనకబడింది, గత ప్రభుత్వం చేసిన వైఫల్యాల గురించి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్వేతపత్రాలని విడుదల చేస్తారని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూనే భవిష్యత్తులో ఎలాంటి పథకాలు ప్రవేశపెట్టాలి, ఎలాంటి పథకాల వల్ల ప్రజలకి సంక్షేమం చేకూరుతుందనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ప్రసంగం చేయబోతున్నారు. ఈ విధంగా శాసనసభ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అధికారపక్ష సభ్యులు పసుపు రంగు కండువాలు కప్పుకొని వస్తే, విపక్ష సభ్యులు వైఎస్ఆర్సీపీ సభ్యులు నల్ల కండువాలతో నిరసన వ్యక్తం చేస్తూ వాకౌట్ చేసి వెళ్ళిపోయారు.
ఏదైనా సరే వాడి వేడిగా జరుగుతుందనుకున్న శాసనసభ సమావేశాలు నిరసన సెగల మధ్య గవర్నర్ ప్రసంగంతో ఈనాటి సమావేశాలు ముగిశాయి. అయితే ఈ సమావేశాలు 5 రోజుల పాటు జరుగుతాయని చెప్తున్నారు. ప్రధాన బిల్లుల్ని ఆమోదించే విధంగా రాజధాని Amaravati bill, land title act bill, Polavaram అభివృద్ధికి నిధులు కావాల్సిన బిల్లు, ఇలాంటి బిల్లులన్నీ కూడా ఈ శాసనసభ సమావేశాల్లో ఆమోదిస్తారని, అదేవిధంగా బడ్జెట్ కూడా ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఈ బడ్జెట్ తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెడతారని చూస్తున్నారు. ఏదైనా సరే ఈసారి శాసనసభ సమావేశాలు కొత్త సభ్యులతో కలకల్లాడింది ఆంధ్రప్రదేశ్ శాసనసభ.